రాష్ట్ర నాలుగవ మహాసభను, సిపిఐ రాష్ట్ర నాలుగవ మహాసభను, మేడ్చల్లో జరుగుతున్నటువంటి రాష్ట్ర నాలుగవ మహాసభను, సిపిఐ నాలుగవ మహాసభను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, CPI, CPI జిందాబాద్, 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 జిందాబాద్. రాష్ట్ర నాలుగవ మహాసభను, రాష్ట్ర సిపిఐ నాలుగవ మహాసభను, మేడ్చల్లో జరుగుతున్నటువంటి రాష్ట్ర నాలుగవ మహాసభను. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు రాష్ట్ర నాలుగవ మహాసభ మేడ్చల్ జిల్లాలో జరుగుతూ ఉంది. హైదరాబాద్లో జరుగుతున్నటువంటి మహాసభను కార్మికులు, అదేవిధంగా సిపిఐ నాయకులు అందరూ కూడా విజయవంతం చేయాలని కూడా ఈరోజు పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. 21, 20, 21, 22 తారీఖులలో జరుగుతున్నటువంటి రాష్ట్ర మహాసభను అందరూ కూడా విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ప్రధానంగా చూస్తే దేశంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా చూసుకుంటే రైతు నల్ల చట్టాలను తీసుకొచ్చి ఆ రైతు నల్ల చట్టాలు రద్దు చేస్తున్నామని ఇప్పటి వరకు రద్దు చేయనటువంటి పరిస్థితి. అదేవిధంగా కార్మిక 44 చట్టాలను 4 కోట్లుగా కుదించి కార్మికుల ఒక్క పుట్టలు కొట్టే విధానంలో పాల్పడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పెట్టినటువంటి 6 గ్యారంటీలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేయాలనేది కూడా కోరుతా ఉన్నాం. ప్రధానంగా చూస్తే ఇలా చూసుకున్నట్టుంటే మేము గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పినాం, నాంపల్లి పల్లగుట్ట ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలకు చెందినటువంటి జాగలను ఆ రైతులకు అందించాలని, అదేవిధంగా వేములవాడ ఎల్లమ్మ కాడ ఉన్నటువంటి జాగలను ఆ రైతులకు అందించాలి, అవి బ్లాక్లో పెట్టినటువంటి రైతులై ఆ తీసి బ్లాక్ నుంచి తీసి రైతులకు పూర్తి స్థాయిలో అందించాలనేది కూడా, అదేవిధంగా తిప్పాపురం పూర్తికుంట్లో ఆ ఒక్క జాగను కూడా రైతులకు అందించాలనేది, అదేవిధంగా మరిమడ్ల కొండం చెరువు 80 ఎకరాలు పోటు చేసుకున్నటువంటి రైతు జాగాలను ఆ ఒక్క పట్టాలను ఇచ్చి ఆ రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరిపెల్లి ఇలా ఆ ఒక్క దళితులకు చెందినటువంటి జాగాలు పూర్తి స్థాయిలో వాళ్ళకు అందించాలి. అదేవిధంగా ఇలా చూస్తే ప్రధానంగా ఈ యొక్క మహాసభ తర్వాత భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకొని ఇలా పార్టీ నిర్మాణంలో ఏ కార్యక్రమాలు తీసుకోవాలనేది కూడా నిర్ణయాలు జరుగుతాయి. అదేవిధంగా ప్రధానంగా చూస్తే రాబోయే స్థానిక ఎలక్షన్లలో పూర్తి స్థాయిలో ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్లు పూర్తి స్థాయిలో పోటీలో ఉంటారని, సిద్ధం కావాలనేది కూడా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ దేశంలో కార్మికులకు మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కార్మిక చట్టాలను రద్దు చేసి 4 కోట్లుగా తీసుకొచ్చి కార్మికుల యొక్క పొట్టలు కొట్టే విధానంలో ఇలా ఆ ఒక చట్టాలు 44 చట్టాలు ప్రభుత్వ రంగంలో పొందుపరచాలనేది కూడా కోరుతా ఉన్నాం. లేని విడలో ఈ మహాసభ తర్వాత భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి సిద్ధమైనమని సిపిఐగా ఈ యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జిగా తెలియజేస్తా ఉన్నాం.